హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇళ్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. ఇల్లు నిర్మించుకోవడానికి 2,50,000 రూపాయల వరకు ఇవ్వబోతున్నారు. ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇళ్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్తను ప్రభుత్వం ప్రకటించింది. ఇల్లు లేని నిరుపేద కుటుంబాలందరికీ 2029 నాటికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కొత్తగా 40,000 ఇళ్లను మంజూరు చేసింది. 2024-25 సంవత్సరానికి 30,000 ఇల్లు కాగా ప్రస్తుతం ఏడాదికి 8,000 ఇల్లు కేటాయించారు. ఈ నేపథ్యంలో గృహ నిర్మాణ శాఖ ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఒక్కో ఇంటికి 2,50,000 రూపాయల సహాయం ఇవ్వనున్నారు. అందులో కేంద్రం వాటా 1,50,000 రూపాయలు కాగా రాష్ట్రం నుంచి మరో 1 లక్ష రూపాయలు ఇస్తున్నారు. గత వైసీపీ హయాంలో సుమారు 1,80,000 ఇల్లు ఇచ్చినప్పటికీ పనులు నత్తనడకన సాగి ఆగిపోయాయి. వాటిని త్వరగా పూర్తి చేయాలని ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఈసారి కేంద్రం రాష్ట్రం కలిపి లబ్ధిదారులకు మొత్తం సుమారు 90 లక్షల రూపాయల వరకు సహాయం అందిస్తున్నారు. PMAY urban 2.0 పథకం కింద తొలి విడతలో 40,000 ఇళ్ల నిర్మాణానికి భారీ బడ్జెట్ కూడా మంజూరీ చేశారు. కేంద్రం తన వాటాగా 1,50,000 రూపాయలు, రాష్ట్రం మరో 1 లక్ష రూపాయలతో కలిపి లబ్ధిదారులకు అందుతుంది. ఉపాధి హామీ కింద కూడా ఈ పనులు వేగవంతం కానున్నాయి. గత ప్రభుత్వంలో ఉచిత ఇంటి పట్టాలు పొందిన ఇల్లు కట్టుకోలేకపోయిన వారికి కూడా ఇప్పుడు ఈ బడ్జెట్ రిలీజ్ చేసి పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఎవరికైతే ఇల్లు నిలిచిపోయాయో వాళ్ళందరికీ త్వరలోనే ఇల్లు పూర్తవుతాయి. ఇదే ఈరోజు మీకు తీసుకువచ్చిన ముఖ్యమైన ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేటు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.